మంత్రి సతీమణిపై బాబు గారి రియాక్షన్ విషయం ఏంటి అంటే, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ సీఎం గారు, వీరు ఎంత బాధ్యతతో వ్యవహరిస్తున్నారు అంటే ప్రజలు ఎక్కడా కూడా మేము పొరపాటును వీరిని ఎన్నుకున్నాం అనే భావనలోకి రాకూడదు అని చెప్పేసి ప్రతి క్షణం వాళ్ళు దాన్నే మైండ్లో పెట్టుకొని పనిచేస్తున్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంది. మరో మంత్రి నిమ్మల రామానాయుడు గారు కూడా నిన్న మనం గమనించినట్లయితే ఓ పెద్ద ఆవిడకి ఓ ప్లేటులో ఆవిడ కాళ్ళు పెట్టి కడిగి ఆ తర్వాత పెన్షన్ చేతికిచ్చాడు ఆశీర్వాదం తీసుకొని. సో ఆ విధంగా ఇక్కడ నాయకులందరూ కూడా చాలా వినయ విధేయంగా ప్రజల మధ్య మెలుగుతూ వాళ్ళకి సేవలు అందించాలి అనే ధ్యేయంతోనే ముందుకు వెళుతూ ఉన్నారు. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెబుతున్నాను అంటే, నిన్న ఒక ఘటన చోటు చేసుకుంది. సదరు మంత్రి ఏది రాయచోటి ఎమ్మెల్యే అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు, ఆయన రవాణా శాఖ మంత్రి, ఆయన సతీమణి ఏదైతే నిన్న పోలీసు పట్ల కొంత దురుసుగా మాట్లాడారో ఆ వీడియో హల్చల్ చేస్తూ ఉంది. అసలు దాని వెనకాల ఉన్న కారణం ఏంటి అని కనుక కొంత లోతుగా మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే తను ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి వెళ్ళాలి అనే తొందరలో పోలీసులు కొంత లేటుగా వచ్చారు అని చెప్పేసి ఆవిడ కొంచెం స్ట్రాంగ్గా ఆ పోలీస్ అధికారితో మాట్లాడటం జరిగింది. అంటే మీకు వైసీపీ వాళ్ళు జీతాలు ఇస్తున్నారా ఏంటి అంటే, వాళ్ళు కావాలని లేటుగా వచ్చి ఈవిడ అక్కడ లేటుగా పెన్షన్లు ఇవ్వాలి అనే స్కెచ్లో భాగంగా, అంటే మొన్నటి వరకు కూడా వైసీపీకి అనుకూలంగా పనిచేశారు కదా పోలీసులు, ఇంకా ఆ ఫ్లేవర్ అలాగే ఉందా అనే ఉద్దేశం తను మాట్లాడారు. తప్పేం కాదు, ఎందుకంటే పాత ట్రాక్ రికార్డుని బట్టి ఆ విధంగా ఉంది. సో మీకు ప్రభుత్వం జీతం ఇస్తుంది కాబట్టి ఆ విధంగా మీరు పనిచేయండి అన్నట్లుగా ఆవిడ చెప్పారు. కాకపోతే ఆ మాట్లాడే విధానం కావచ్చు, అయినా అసలు పోలీస్ శాఖ వాళ్ళు ఆవిడకి ఎందుకు ఉండాలి, ప్రోటోకాల్ ఏం కాదే, అక్కడ ఆవిడ భర్త మినిస్టరు, తనకు ఉంటుంది ప్రోటోకాలు, భార్యకి వాళ్ళకి అవసరం లేదు. అయితే కొంత అక్కడ ఉన్న పరిస్థితుల రీత్యా, ఆ ప్రాంతాల రీత్యా ఖచ్చితంగా కొంత ఇద్దాం ప్రొటెక్షన్ అని చెప్పేసి అనుకొని ఇవి ఇస్తూ ఉండొచ్చు. అయితే కొంత లేట్ అయింది. ఆ లేట్ అయింది కాబట్టి ఆ రియాక్షన్ అనేది కొంచెం ఘాటుగా ఉంది కాబట్టి అది అన్డైజెస్టబుల్గా ఉంది, అది లీక్ అవ్వటం. అది ఇప్పుడు ఏంటి అంటే పరిపాలనా తీరంతా కూడా సస్యశ్యామలంగా నడుస్తున్న సమయంలో ఇట్లాంటివి కనుక చోటు చేసుకుంటే అది ఎలా ఉంటుంది, అది ఖచ్చితంగా ప్రభుత్వానికి ఒక మచ్చలాగా ఉండిపోతుంది. సో ఆ మచ్చ అనేది రాకుండా చేయాలి పరిపాలన అనేది వీళ్ళ యొక్క ప్రయత్నం. సో ఆ ప్రయత్నంలో వీరు ఉన్నప్పుడు ఇట్లాంటి ఘటనలు ఏముంటాయి, అఫ్కోర్స్ ఆవిడ ఉద్దేశం, ఆవిడ ఎక్కడా కూడా మరి ఆ భాషలో వేరే వేరే విధానం ఏమి లేదు, అసభ్య పదజాలం ఏమి లేదు. కానీ ఇట్లాంటివి ఏదైనా సరే అవకాశం చేసుకొని దాన్ని వైసీపీ వాళ్ళు వక్రీకరించి ఇంకోలాగా ఇంకోలాగా చేసుకునే ప్రమాదం కూడా ఉన్నది అనే భావనలో అయితే కూటమి వాళ్ళు ఉన్నారు. సో అందుగురించే ఏ చిన్న విషయాన్ని కూడా మనం వదిలేయకూడదు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకూడదు అని చెప్పేసి వేరే పార్టీకి కానీ లేదా వేరే పార్టీ నాయకులకు కానీ చిన్న స్కోప్ ఇచ్చినా సరే మరలా అది వీళ్ళకి అప్రతిష్ట అవుతుంది అనే భావనలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఈ వీడియో బయటకు వచ్చేసరికి ఖచ్చితంగా అది కొంత ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. కానీ వాస్తవంగా అక్కడ అసభ్య పదజాలం ఏమీ లేదు, కాకపోతే కొంత అసహనాన్ని ఆవిడ ప్రదర్శించారు. అక్కడ ఆ పోలీసులతో మాట్లాడిన విధానం, యూనిఫామ్ ఏది అది ఇది అని చెప్పేసి ఆ మాట్లాడిన తీరు అయితే మాత్రం కొంత ఇబ్బంది పెట్టారు. సో ఈ క్రమంలోనే దీనిపైన బాబు గారు కొంత సీరియస్ అయ్యారట. ఏంటి అంటే ఏంటి ఆ విధానం ఏంటి అదేంటి అని చెప్పేసి. అయితే మామూలుగా రాంప్రసాద్ రెడ్డి గారు యువకుడు, మంచి యాక్టివ్ పర్సన్ ఆయన. ఆ నియోజకవర్గంలో, ఎందుకంటే మన టీం కూడా అక్కడికి వెళ్ళారు, వర్క్ చేశారు ఎలక్షన్ మూమెంట్లో. అన్ని నియోజకవర్గాలు తిరిగినప్పుడు ఆయన గురించి కూడా ప్రస్తావన వస్తే పబ్లిక్ టాక్ చేసినప్పుడు కానీ ఆయన గురించి మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, చాలా యాక్టివ్గా ఉంటారని తెలిసింది. అదేవిధంగా యువకుడు, సో ఆయనకి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అవటం, ఆయనకి మంత్రి పదవి వరించడం, పైగా rayachoti అంటే శ్రీకాంత్ రెడ్డి ఉన్నారు కదా మాజీ ఎమ్మెల్యే, వైసీపీకి మంచి పట్టున్న ప్రాంతం, అటువంటి చోట కూడా ఈ విధంగా కూటమి అభ్యర్థి గెలుపొందాడు అంటే ప్రజలు విసిగిపోయి ఉన్నారు. సో ఆ ప్రజలు విసిగిపోయి ఉన్న ధనాన్ని, ఆ పరిస్థితిని ఇక్కడ కూటమి క్యాష్ చేసుకుంది, బాగుంది. కానీ దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి కదా. ఆ ప్రయత్నం చేయాలి అంటే ఇట్లాంటివి ఎక్కడ కూడా పునరావృతం కాకూడదు. సరే, అది మంచికో చెడుకో జరిగింది. ఓ విధంగా చెప్పాలి అంటే ఇది జరగడం కూడా కూటమికి మంచిదే. ఎందుకంటే దీన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఖండించారు, దీనిపైన రియాక్ట్ అయ్యారు కాబట్టి భవిష్యత్తులో ఇంకెవరు కూడా ఎక్కడా కూడా ఎటువంటి చేయడానికి ఆస్కారం ఉండదు. ఏదైతే మొగ్గలోనే తుంచేయాలి అన్నట్లుగా అది మొదట్లోనే ఇది ఖండించేశారు కాబట్టి భవిష్యత్తులో ఎవరు కూడా ఇట్లాంటివి రిపీట్ చేయడానికి సాహసించరు, చేయడానికి కూడా ఆస్కారం ఉండదు. ఇక్కడ రాంప్రసాద్ రెడ్డి గారు కూడా కొంత బాధపడ్డారట, సరే ఇట్లా జరగటం అనేది. సో ఎవరైనా సరే, ఎందుకంటే చాలా ఇప్పుడు కష్టపడి ఎంతో ఇదిగా ప్రజల దగ్గరయ్యి ప్రజలు ఆశీర్వదించి ఆ పదవి సొంతం చేసుకున్నారు. ఆయనకు మంత్రి పదవి రావటం అనేది ఆషామాషి విషయం కాదు. అటువంటి తరుణంలో వచ్చిన కొన్ని రోజుల వ్యవధిలోనే ఇట్లాంటివి ఎదురైతే మాత్రం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో అందుగురించి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి చెప్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఉన్న ఎమ్మెల్యేతో సహా సాధారణ కార్యకర్త దగ్గర నుంచి ఏ ఒక్కరిని వదలకుండా, మీరు మనకు అధికారం వచ్చింది కదా అని చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేయొద్దు, బాధ్యతగా ఉందాము అని అనుక్షణం గుర్తు చేస్తూ ఉన్నారు. మరి ఈ తరుణంలో ఈ విధంగా మాట్లాడటం, ఆ వీడియో బయటకు రావడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉంది. సో దీనిపైన ఖచ్చితంగా Chandrababu Naidu గారు ఏదైతే మాట్లాడారట, ఆ మాట్లాడిన క్రమంలో అంతా ఎవ్రీథింగ్ is fine అన్నట్లుగా ఇప్పుడు ఉన్నది. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే అక్కడ మంత్రి గారి సతీమణి కూడా అసభ్య పదజాలం ఏం వాడలేదు. కాకపోతే ఆవిడ ఏంటి అంటే ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేయాలి, సో దానికి పోలీసులు వస్తామన్నారు కాబట్టి మీరు ఎన్ని గంటల సమయం ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు, సమయం చాలా విలువైందనే ఉద్దేశం తనది. కాకపోతే దాన్ని అనేక రకాలుగా అటు వచ్చి ఇటు వచ్చి ఆ వార్తలు వచ్చేసి చివరికి కొంత నెగిటివిటీ అయితే స్ప్రెడ్ అయిందనేది వాస్తవం. ఆ నెగిటివిటీని తగ్గించుకోండి, మనం సహనంతో ఉండాలి అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపైన రియాక్షన్ ఇచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మంత్రి సతీమణి గారి పైన బాబు గారి రియాక్షన్ ఇది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.